నమస్కారం. రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి అన్నగారికి నా హృదయపూర్వక శుభాభినందనలు, శుభాకాంక్షలు. అన్నగారికి నేను చెప్పేది ఒక్కటే, మీ గెలుపుకు, మీ విజయానికి సో వెనకాల ఉండి చాలా కష్టపడినటువంటి, నిజాయితీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొదటి నుంచి రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు మీ కష్టాన్ని వాళ్ళ కష్టంగా భావించి కష్టపడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు న్యాయం చేకూరుస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ప్రత్యేకించి మన కొలిమిగుండ్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొందరు, ఆ కొందరు నాయకులు వారి స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం మంచి చేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారిని చెడుగా దుష్ప్రచారం చేసేటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళను మీరు చాలా జాగ్రత్తగా ఒక కన్నేసి ఉంచి వారిపైన మంచి చేసే నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి అండగా నిలవాలని, నిలుస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక మన కొలిమిగుండ్ల తెలుగుదేశం పార్టీ నాయకులు కొందరికి నేను చెప్పేదేమనగా, మీ స్వలాభం కోసము వేరే వ్యక్తులను చెడ్డవాళ్ళుగా మీరు సృష్టీకరిస్తే మాత్రం నేను సహించను. నా గురించి కూడా ఏదో చెప్పారట, వైసీపీకి లొంగిపోయాను లేదా ఇంకోటి ఏదో చేశానని చెప్పేసి. వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి కానీ లేదా పార్టీ ఆఫీస్ దగ్గరికి కానీ నేను ఏ రోజన్నా వెళ్ళానా? లేదు. వాళ్ళు ఇచ్చిన పథకాలు కానీ లేదా ఇంకోటి కానీ నేను తీసుకున్నాను. నేను తీసుకున్నానని మీరు నిరూపిస్తే, మీకు ఆ ధైర్యం ఉంటే, కొందరు, అందరూ కాదు, ఎందుకంటే నేను ఒకటే అనుకుంటాను, అందరూ మన వాళ్ళే, అందరూ మనకు కావాల్సిన వాళ్ళే. We are one, we are all one ever, that's my principle. So ఇలాంటివి జరగకుండా చూసుకుందామనేటువంటి ఆలోచన నాది. కానీ మీలో ఇంకా మార్పు రావట్లేదు కొంతమందిలో.
సో అలా నేను వైసీపీకి సంబంధించిన వాళ్ళతో లేదా వాళ్ళ పోస్టులు పెట్టినట్లుగా ఎక్కడైనా నిరూపించండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి అన్నగారి గురించి నేను చెప్పుకుంటూ వచ్చాను. నా విద్యార్థులకు కావచ్చు, నా సహోద్యోగులకు కావచ్చు, నా మిత్రులకు కావచ్చు, ఆయన విజయానికి కావాల్సినటువంటిదంతా కూడా నేను చేయగలిగిందంతా, నేను చేసిందంతా కూడా చాలామందికి తెలుసు. దాన్ని ఎవరు మార్చలేరు, చెరపలేరు. కాబట్టి దయచేసి కొలిమిగుండ్లలో కొందరు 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 తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అది మన పార్టీ, ప్రజల పార్టీ. దయచేసి అందరము ఒకటే విధంగా ఉందాము. శ్రీ బిసి బీసీ జనార్దన్ రెడ్డి గారి మంచి కోసం, ఆయన ఉన్నతి కోసం మనమంతా మన శ్రమను చేద్దాం. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, last but not least, we are one, we are all one ever. దీన్ని కనుక ఎవరైనా లేకుండా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం ఇతరులను చెడుగా దుష్ప్రచారం చేసినట్లుగా తెలిస్తే టీడీపీ లేదు, వైసీపీ లేదు, ఏ పార్టీ నాయకులైనా ఏ పార్టీ వ్యక్తులైనా సరే సహించలేదు లేదు. ఇంకా ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి ఆ చర్యలకు ప్రతిఫలాన్ని అనుభవించాల్సిందే. నేనైతే మామూలుగా ఇవ్వను, చాలా గట్టిగా ఇస్తాను. సర్లేరా, నువ్వెక్కడో అనంతపురంలో ఉండి ఏదో చేస్తున్నావు, దమ్ముంటే మన ఊర్లోకి వచ్చి మన ఊర్లో మాట్లాడమని ఎవరైనా అడిగితే, ఎవరైనా సవాల్ విసిరితే, it's my open challenge. ఒంటరిగా ఒక్కనే కలెక్టర్ వరకు తీసుకెళ్ళాను కొలిమిగుండ్ల సమస్యలు, ఎస్పీ వరకు తీసుకెళ్ళాను సమస్యలు, ఎంఆర్ఓ షేక్ మొహద్దీన్తో గొడవ పడ్డాను, ఎస్ఐ విజయ్ కుమార్ గారితో నేను చేయాల్సింది చేశాను. చివరికి ఎస్ఐ విజయ్ కుమార్ నన్ను క్షమాపణ అడిగేంత వరకు వదిలిపెట్టలేని ధైర్యం నాది. అప్పుడు నాకు ఆ నాయకుడు తెలుసు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఏ రోజు నేను చెప్పుకోలేదు, నేను వాళ్ళ సలహా సహాయం ఎప్పుడు అడగలేదు. ఒక్కడిని ఒంటరిగా అంత ధైర్యము అంత తెగువ ఉన్నటువంటి నాకు ఇక మీరు ఇంకెప్పుడు ఇలా చెయ్యకూడదని, చెయ్యరని ఆలోచిస్తూ ఉన్నాను. ఏదో ఆయన గెలుస్తారు కదా, బీసీ జనార్దన్ రెడ్డి గారు గెలుస్తారు కదా, అన్నగారు గెలిస్తే నాకేదో వస్తుంది కదా, ఆ ఆలోచనలు, ఆ ఆశలు, ఆ కోరికలు నాలో ఎప్పుడూ లేవు. ఆయన గెలుస్తారని ఈరోజు నేను వచ్చింది కాదు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నా ఫేస్బుక్ చూస్తే కనుక మొత్తం ఆయన గురించే ఉంటాయి. ఎస్పెషల్లీ ఇక చివరిగా జనసేన పార్టీ మండలాధ్యక్షులు అన్నయ్య పెద్దయ్య, నా పూర్తి మద్దతు, నా విద్యార్థుల మద్దతు, కొలిమిగుండ్ల మండలము, అవుకు మండలము, సంజామల మండలము యూత్ అందరూ కూడా జనసేన.